ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్నటి శ్లోకాల గురించి ఒకసారి మనం తెల్ ఆ గుర్తు చేసుకుంటూ ఈ రోజు శ్లోకాల్లోకి వెళ్దాము. నిన్న మనము మన లోపల ఉండే ప్రపంచం అలాగే మన బయట ఉండే ప్రపంచం గురించి తెలుసుకున్నాము. మనకి ఏది సరిగ్గా లేకపోయినా, ఇది బాలేదు ఇది బాగుంది అని అన్నా కూడా అది ప్రతిదీ కూడా మన లోపలి ప్రపంచమే కారణమవుతుంది తప్ప మన బయట ప్రపంచం అనేది దానికి ఉనికి ఉంది. అది భగవంతుడి చేత నిర్మించబడింది కాబట్టి అది ఎలా ఉందో అలాగే పర్ఫెక్ట్ గా ఉంది. ఈ రెండిటిని గురించి కూడా తత్వజ్ఞానులు అనేది అర్థం చేసుకుంటారు. అలాగే ఆత్మ అనేది శాశ్వతమైనది, నిత్యమైనది. అది ఈ జగత్తు మొత్తం కూడా వ్యాప్తి చెంది ఉంది. శరీరం మటుకు కేవలం కొద్ది ప్రాయంలోనే మనకి కనిపిస్తూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే తిరిగి వెళ్ళిపోతుంది. అదే దాని సహజ లక్షణము. కాబట్టి అది మరణించినా అది మనకి కనిపించకపోయినా దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఇదే మనకి సహజ స్థితి అనేది మనం అర్థం చేసుకోగలగాలి. అలాగే ఆత్మ యొక్క సహజ స్థితి ఏంటి, అది ఎవ్వరు కూడా ఎప్పటికీ కూడా నాశనం చెయ్యలేరు. కాబట్టి ఈ రెండు ఆ రెండిటి సహజ స్థితి గురించి అర్థం చేసుకుంటే మనకి ఇంకా దుఃఖించవలసిన విషయం అంటూ ఏమీ లేదు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతూ ఈ రోజు మనము సాంఖ్యయోగంలోని ఇరవై శ్లోకం ఇరవై ఒకటి శ్లోకము తెలుసుకుందాము. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. ఆత్మ యొక్క వివరణ గురించి ఈ సాంఖ్య యోగంలోని ఇరవై శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. దీనికి పుట్టుక లేదు, అలాగే మరణం కూడా లేదు. దీనికి పుట్టిన తర్వాత వృద్ధి చెందడము, దాని తర్వాత దశలు మారడము, దాని తర్వాత మరణించడము, ఈ స్టేజెస్ అన్నీ కూడా ఎలాంటివి కూడా లేదు. అజో నిత్య శాశ్వతోయం పురాణో. ఇది నిత్యమైనది, శాశ్వతమైనది, పురాణ కాలం నుంచి ఉన్నది. ఇది ఎప్పటి నుంచి ఉంది ఏంటి అనేది మనము క్యాలిక్యులేట్ చేయడానికి వీలుగా లేదు. ఇది మన మానవ మెదడుకు అందనిది అన్నమాట. నహన్యతే హన్యమానే శరీరే. ఇది చంపడానికి వీలు లేదు, అలాగే చంపడము వీలు కానిది, చంపించడానికి కూడా వీలు కానిది.
శరీరానికి మటుకే ఆ చంపడము, చంపించడం అనేది వీలుగా ఉంటుంది. శరీరంకి మటుకే ఆ మరణించడం, మరణం అనేది ఉంటుంది. ఆత్మకు ఆ మరణం అనేది లేదు. ఎప్పటి నుంచి ఉంది అనేది కూడా తెలియదు. పురాతన కాలం నుంచి ఉంది అంటే ఎప్పటి నుంచో ఉంది, శాశ్వతంగా ఉంది. మనం ఇంతకు ముందు శ్లోకాలలో కూడా మనము తెలుసుకున్నాము. అంటే ఏం చెప్పారు? ఈ రాజులందరూ కూడా ఇంతకు ముందు లేని వాళ్ళు కాదు, ఇప్పుడు ఇప్పుడు అలాగే ఫ్యూచర్ లో కూడా ఉంటారు అనేది మనం నేర్చుకున్నాం కదా. ఈ రాజులతో పాటు నువ్వు నేను, అలాగే ఇక్కడ కూడా అంటే దాని మీనింగ్ ఆత్మ అనేది ఎప్పటి నుంచో శాశ్వతంగా ఉంటూ వచ్చింది, అలాగే భవిష్యత్తులో కూడా ఉంటుంది. శరీరం మటుకే మనకి జన్మలతో పాటు మారుతూ వస్తుంది, కానీ ఆత్మకి మార్పు అనేది లేదు అనేది ఈ శ్లోకం ద్వారా మనము తెలుసుకున్నాము. భగవద్గీతలోని సాంఖ్యయోగంలోని ఇరవై ఒకటవ శ్లోకం. వేదా వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుష పార్థకం ఘాతయతి హంతికం. వేదా వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుష పార్థకం ఘాతయతి హంతికం. వినాశనం లేని నిత్యంగా ఉన్న ఈ ఆత్మను ఎవరి ద్వారా నువ్వు చంపించగలుగుతావు, అలాగే నువ్వు ఎలా చంపగలుగుతావు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని ప్రశ్నిస్తున్నాడు. ఇది మనకి భగవద్గీతలోని ఇరవై మరియు ఇరవై ఒకటి శ్లోకాలు. ఆత్మ గురించి వివరణ ఇస్తూ దేనికి దుఃఖించాల్సిన అవసరం లేదంటూ చెబుతూ, మరి దానికి దాని సహజ స్థితి గురించి చెబుతూ దేనికోసం నువ్వు దుఃఖిస్తున్నావు, అది సత్యం కాదు అని చెబుతూ మరియు ప్రశ్నిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి అర్జునుడితో ఇక్కడ మాట్లాడుతూ వచ్చారు. అది సాంఖ్యయోగంలోని మనము ఈరోజు నేర్చుకున్న ఆత్మజ్ఞానము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.